Audio Jungle.
Welcome to Waves Media Telugu. Vinukonda పట్టణ మౌలిక వసతుల అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తూ ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పదిహేనో వార్డులో ఇరవై ఐదు లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డు మరియు డ్రైనేజీ కాలువను ప్రారంభించారు. అదేవిధంగా శాలివాహన నగర్లో చేపట్టిన సీసీ డ్రైనేజ్ పనులను కూడా లాంఛనంగా ప్రారంభించారు. వజ్రం రెస్టారెంట్ నుండి సాయిరామ్ ఆటోమొబైల్స్ వరకు నిర్మించిన రోడ్లు, అలానే శాలివాహన నగర్లో అమలు చేస్తున్న డ్రైనేజీ వ్యవస్థ పట్టణ ప్రజల సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న మురుగునీటి పారుదల మరియు రవాణా సమస్యలను శాశ్వత పరిష్కారం కానట్టు అధికారులు పేర్కొన్నారు. సందర్భంగా జీవి మాట్లాడుతూ, ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడం మా ప్రభుత్వ ప్రాధాన్య. అభివృద్ధి అంటే కేవలం మాటలు కాదు, ప్రజలకు కనబడే విధంగా జరిగే పనులు. వర్షాకాలంలో దుర్గంధం, నీటి నిల్వల వ్యాధుల సమస్యల శాలివాహన నగర్లో సంవత్సరాలుగా కొనసాగాయి. ఈ సీసీ డ్రైనేజ్ ద్వారా ఆ సమస్యలు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. పట్టణంలో ప్రతి వార్డును పరిశీలించి అవసరాల ప్రాతిపదికగా రోడ్లు, కాలువలు, త్రాగునీటి సౌకర్యాల అభివృద్ధిని దశలవారీగా కొనసాగిస్తాం. అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజల పాలు పంచుకోవడం, వారి అభిప్రాయాలు తీసుకోవడం, పనులకు వేగం, నాణ్యతలో పూర్తి చేయడం ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు.
ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఈ డ్రైన్ పట్టణానికి అవసరమైనటువంటి డ్రైన్ పూర్తి చేశాం. అందుకే నిన్న పెద్ద వాన వచ్చినా గానీ మామూలుగా అయితే ఇళ్లలోకి బాగా నీళ్లు రావాల్సింది తగ్గినాయి అంటే కారణం ఈ డ్రైన్ పూర్తయినందువలన చాలా వరకు కంట్రోల్ అయింది. అట్లాగే ఇప్పుడు షాపుల ముందు ఇది గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో డ్రైన్స్ అభివృద్ధి లేదు. ఆ షాపుల ముందున్న డ్రైన్ గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆ డ్రైన్ కడితే కనీసం తర్వాత కనీసం దాన్ని క్లీన్ కూడా చేయాలి. ఐదేళ్ల వైసీపీ పాలనలో మొన్న వర్షానికి ఇబ్బంది వచ్చింది, షాపుల్లో కొన్ని చోట్ల నీళ్లు వచ్చినాయి. అందుకే ఈ రోజు మొత్తం డ్రైన్ అంతా పగలగొట్టేసి మొత్తం డ్రైన్ అంతా శుభ్రం చేస్తున్నాం. అట్లాగే వినుకొండలో డ్రైనేజ్ సిస్టాన్ని మెరుగుపరచడానికి ఇంకా నిధులు చాలా అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో మా చర్చించడం జరిగింది. భవిష్యత్తులో నిధులు కేటాయిస్తామన్నారు. అట్లాగే ఎన్ఎస్పి కాలనీలో షాపింగ్ కాంప్లెక్స్, అట్లాగే చిల్డ్రన్ పార్కు ఇలాంటి వాటి అన్ని అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఐదు కోట్ల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. వారికి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు భవిష్యత్తులో ఖచ్చితంగా ఎన్ఎస్పి కాలనీని ఒక షాపింగ్ కాంప్లెక్స్, అట్లాగే గుర్రం జాషువా గారి లైబ్రరీ, చిల్డ్రన్ పార్కు, షాదీఖానా, టీటీడీ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో, రానున్న రెండున్నర సంవత్సరాల్లో ఖచ్చితంగా ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి చేసి తీరుతాం. ఈ రోజు రామలింగేశ్వర స్వామి కొండ మీద భక్తులందరూ కూడా కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో, రామలింగేశ్వర స్వామి గుడి కమిటీ ఆధ్వర్యంలో అచ్యుత కోటేశ్వరరావు గారు చైర్మన్ గారు వాళ్ళ కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ఈ రోజు గుడి పునఃప్రారంభం పని, గుడి నిర్మాణ పునఃప్రారంభం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఆ రామలింగేశ్వర స్వామి దయ వలన ఈ తొందరగా ఆ గుడి నిర్మాణం పూర్తి పూర్తి అవ్వాలని, ఆ చేసే భాగ్యం మా అందరికీ రావాలి. కమిటీ అందరికి కూడా భగవంతుడు ఆ శక్తి ఇచ్చి ప్రజలందరి సహకారంతో ఆ రామలింగేశ్వర.